మరో బిగ్ BreakingNews చూస్తున్నాం. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మైనార్టీలను నిర్లక్ష్యం చేస్తోందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శలు చేశారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి నేతృత్వంలోని మంత్రివర్గంలో ముస్లింలకు ప్రాతినిధ్యం లేకపోవడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ముస్లింలు కాంగ్రెస్ పార్టీ వల్లే ఉన్నారనే భ్రమలో రేవంత్ రెడ్డి ఉండకూడదని, కాంగ్రెస్ పార్టీ పుట్టక ముందు నుంచే ముస్లింలు ఉన్నారని, రేపు కాంగ్రెస్ పార్టీ అంతరించినా ముస్లింలు ఉంటారని కేటీఆర్ వ్యాఖ్యానించారు. రేవంత్ రెడ్డి ఇలాంటి బాధ్యతారహితమైన వ్యాఖ్యలు చేయడం మానుకోవాలని ఆయన హితవు పలికారు.
నహీ తో ముసల్మాన్ నహీ. నిన్న విన్నాను నేను. ఈ భ్రమలకెళ్ళి ముఖ్యమంత్రి గారు ఎంత తొందరగా బయటకు వస్తే, ఆయన అజ్ఞానాన్ని ఎంత తొందరగా వదిలించుకుంటే అంత మంచిది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఆర్టికల్ 25 నుంచి 28 దాకా స్పష్టంగా అందులో రాసినది, ఎవరు ఏ ధర్మాన్ని ఆచరించాలనుకుంటే ఆ ధర్మాన్ని ఆచరించవచ్చు, ఎవరు ఏ మతాన్ని, ఎందుకంటే we are secular country as per constitution, we are secular country. Any secular leader, any secular party, first of all should come out of this illusion that because of their party a certain religion exists. BJP లేకపోయినా హిందువులు ఉంటారు, కాంగ్రెస్ లేకపోయినా ముస్లింలు ఉంటారు, ఎవరు లేకపోయినా అందరూ ఉంటారు, భారతదేశం ఉంటుంది. కాబట్టి ఎవరు ఏమనుకున్నా ఒకటి వాస్తవం, ఇవాళ ఇట్లాంటి అడ్డగోలు మాటలు మాట్లాడే ముఖ్యమంత్రికి ఒక మతాన్ని అవమానించినట్టుగా కాంగ్రెస్ పార్టీ లేకపోతే ముస్లిం లేకపోవడం ఏందండి? అంటే కాంగ్రెస్ పార్టీ పుట్టక ముందు ముస్లిం లేరా? రేపు కాంగ్రెస్ పార్టీ ఆల్మోస్ట్ చచ్చిపోయింది, మొత్తం చచ్చిపోయినాక కూడా ముస్లింలు ఉండరా? ఏం మాట్లాడుతున్నాడు ఆయన? కనీసం మెడకాయ మీద తలకాయ నోడైతే కూడా మాట్లాడట్లా.